ఓం శ్రీ మహా జై దుర్గమ్మ తల్లి దుర్గమ్మ తల్లి భక్తులందరికీ కూడా నమస్కారం అండి అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ దుర్గమ్మ తల్లి తరఫున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఈరోజు దుర్గమ్మ తల్లి అందించే సందేశం ఏమిటి అంటే కనుక తల్లి అస్సలు ఆలోచించకు ఈ చంటి బిడ్డను తాకమ్మ మొత్తం మూడు శుభవార్తలతో నీ ముందుకు వచ్చాను వద్దని వెనక్కి నెట్టొద్దు బిడ్డ అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని ఈరోజు దుర్గమ్మ తల్లి మనకి అందించాలి మరి దుర్గమ్మ తల్లి ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా మరి సందేశం వినే ముందు ఎవరికైతే దుర్గమ్మ తల్లి అంటే నమ్మకం ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని వినడం అయితే స్టార్ట్ చేయండి కింద కామెంట్ సెక్షన్లో జై దుర్గమ్మ తల్లి అని చెప్పి టైప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు ఇక దుర్గమ్మ తల్లి యొక్క సందేశం విషయానికి వస్తే కనుక బిడ్డ ఇప్పటి వరకు ఆలోచించింది చాలు ఇక పైన కానీ ఆలోచించకుండా కాస్త ప్రశాంతంగా బ్రతకడం నేర్చుకో అమ్మ ఈ చంటి బిడ్డను తాకు నువ్వు చంటి బిడ్డలను గమనించి ఉన్నట్లయితే ఆ బిడ్డల మనస్సుల్లో ఎటువంటి కల్మషం ఉండదు ఎటువంటి స్వార్థం కూడా ఉండదు ఎటువంటి కోపం ఉండదు ఎటువంటి ఆవేశం ఉండదు స్వచ్ఛంగా నవ్వుతారు బాధ కలిగితే అంతే స్వచ్ఛంగా ఏడుస్తారు అంత స్వచ్ఛమైన మనసు ఉన్నవారు పసిబిడ్డల లాంటి వారు ఏ కష్టాన్ని కూడా లెక్క చేయరు ఏ సంతోషాన్ని కూడా లెక్క చేయరు తల్లి చంటిబిడ్డ ముందు తీసుకొచ్చి కోటి రూపాయలు పెట్టు ఆ బిడ్డ మనస్తత్వం ఎలా ఉంటుంది నాకు కావాల్సిందే అని చెప్పి దానికోసం ఏడవదు కానీ అదే కోటి రూపాయలు పెద్దవారి ముందు పెట్టు ఎంతో స్వార్థంతో ఎంతో ఈర్షతో అది నాకే దక్కాలి అనే ఆశతో ఉంటారు అది చంటిబిడ్డ చంటిబిడ్డ మనస్తత్వానికి పెద్దవారి మనస్తత్వానికి తేడా ఎప్పుడైనా కానీ మానవ జీవితం అనేది భగవంతుడు ఇచ్చిన ఒక గొప్ప వరం లాంటిది ఈ వరం ఇప్పుడున్న మానవులు ఉపయోగించుకోకుండా లేనిపోని ఆశలు లేనిపోని కోపాలు లేనిపోని స్వార్థాలు ఆవేశాలు అసూయలు ఈర్షలు వీటన్నిటితో కూడా వారి అమృతమైన జీవితాన్ని విషంలాగా మార్చుకుంటున్నారు ఈ భూమి మీదకి ఎవరైనా కానీ చట్టం చూపుగా వచ్చి వెళ్ళిపోవాల్సిందే వెళ్ళేటప్పుడు ఇంత మంచితనం అంటే అతను బ్రతికున్నప్పుడు చాలా మంచి మంచి పనులు చేశాడు కనుక అతన్ని మర్చిపోలేము అనే ఒక్క మాట తప్ప నువ్వు సంపాదించేది ఏది కూడా తీసుకుని వెళ్ళవు అంతేకాకుండా నువ్వు ఎంత ప్రేమ చూపించినా వారు కూడా నీ వెంట రారు అని చెప్పి గుర్తుంచుకో ఈ జీవిత సత్యాన్ని గమనించిన వారు జీవితంలో కల్మషం లేకుండా పసిబిడ్డల్లాగా ఆనందంగా ఉంటారు అలా ఉండాలి కూడా అలా ఉండడం అంటే ఒక అదృష్టం బిడ్డ ఈ అదృష్టం అందరికీ దక్కదు ఎందుకంటే కొన్ని కర్మలు అనేవి పట్టి పీడిస్తూ ఉంటాయి ఈ కర్మల ఫలితం కష్టాలు బాధలు నష్టాలు మనశ్శాంతి లేకపోవడం నిద్ర పట్టకపోవడం ఇలా ఎన్నో రకాల సమస్యలు చుట్టుముట్టి ఒక్కసారిగా జీవితం మీద దాడి చేసి కష్టాల కుంపటిలో మనిషిని నెట్టివేస్తూ ఉంటాయి ఈ కుంపటిలో కాలిపోతూ మనిషి చాలా నలిగిపోతూ ఉంటాడు అయితే ఆ కుంపటి నుంచి బయటపడి ఆనందకరమైన పసిబిడ్డలాంటి జీవితాన్ని ఎవరు కోరుకోరు చెప్పు అయితే ఈ జీవితం ఈ మూడు విషయాలతో నీ సొంతం కాబోతుంది అవునంటావా లేదా ఈ జీవితం కావాలనుకుంటావా వద్దనుకుంటావా చెప్పు అయితే నా బిడ్డ కూడా పసిబిడ్డలాంటి మనస్తత్వం కలదే ఎందుకంటే నా బిడ్డ తెలుసో తెలియకనో ఎన్నోసార్లు కొన్ని చిన్న చిన్న తప్పులు చేసింది ఈ తప్పులు చేయడం మానవ సహజం కానీ తప్పు తెలుసుకున్నవాడే ఉత్తముడు కింద లెక్క నా బిడ్డ కూడా చేసిన తప్పులను తెలిసి చేసి ఉండవచ్చు తెలియక చేసి ఉండవచ్చు కానీ ఆ తప్పులను తెలుసుకొని ఈ రోజున ఒక మనిషి ఇలాగా మారి తను జీవితంలో ఒక మంచి స్థానంలో నిలబడాలి అనుకుంది అంతేకాకుండా జీవితం అంటే ఏంటి జీవితంలో కల్మషం ప్రేమ కుట్ర కుతంత్రం స్వార్థం కోపం ఆవేశం అసూయ ఇవన్నీ కూడా కేవలం నిమిత్తమైన పాత్రలు మాత్రమే ఇవి ఏవీ కూడా శాశ్వతం కాదు వీటన్నిటికీ కూడా దూరంగా ఉండాలి అని చెప్పి నా బిడ్డ నిర్ణయించుకుంది కనుక నా బిడ్డ కోసం నేను ఈరోజు మొత్తం మూడు శుభవార్తలను తీసుకొని వచ్చాను బిడ్డ ఇప్పటి కర్మలు నిన్ను పట్టి పీడించాయి ఎన్నో రకాల ఆశలను చంపుకున్నావు ఎన్నో రకాల కోరికలను చంపుకున్నావు మొత్తానికి చెప్పాలి అంటే అసలు నీ జీవితం నీకు నచ్చినట్లుగానే లేదు దానికి కూడా ఓర్పుగా భరిస్తూ ఉన్నావు ఇక తప్పదు అని చెప్పి నిర్ణయించుకున్నావు నాలుగు గోడల మధ్య నలిగిపోతూ ఉన్నావు ఒంటరిగా కూర్చుని ఏడుస్తూ ఉన్నావు బాధను చెప్పుకుంటే ఎవరు ఈషపడతారో ఎవరు ఎగతాళి చేస్తారో ఎవరు నవ్వుకుంటారో తెలియక చాలా చాలా బాధపడుతూ ఉన్నావు ఎవరు నీవాళ్ళు ఎవరు పరాయి వాళ్ళు అంతా తెలుసు కానీ అందరికీ కూడా దూరంగా ఉండాలి అనే ఒక నిర్ణయానికి వచ్చావు అయితే నీ నిర్ణయం సరైనదే కాదు అని చెప్పి నేను చెప్పను ఎందుకంటే నా బిడ్డ ఇలా ఉండడం కూడా నాకు ఇష్టమే కాబట్టి బిడ్డ ఎప్పుడైనా కానీ తల్లి తన బిడ్డ యొక్క యోగక్షేమాలను కోరుకుంటుంది తన బిడ్డ తెలివిగా ఉండాలి అని చెప్పి కోరుకుంటుంది అదేవిధంగా తన బిడ్డ నలుగురిలో గౌరవంగా బ్రతకాలి అని చెప్పి కోరుకుంటుంది నీ ప్రేమయం లేకపోయినా నీ తప్పు ఏది లేకపోయినా కొన్ని నిందలు అనేవి నీ మీద వచ్చి పడ్డాయి కొందరి మనసుల దృష్టిలో నీకంటూ ఒక చీప్ ప్లేస్ని ఇచ్చారు అని చెప్పి నీకు పూర్తిగా అర్థమవుతుంది అయితే ఒక్క విషయం చెప్తాను ఇది విను నిన్ను ఓదార్చడానికి చెప్పడం లేదు నిజాన్ని మాత్రమే చెప్తాను నిజాన్ని మాత్రమే గ్రహించు ఒకరు నిన్ను చూసి ఏర్చపడుతున్నారు నీతో పలకడం లేదు నిన్ను చూసి అసూయపడుతున్నారు నువ్వు ఏ పని చేసినా వీలెత్తి చూపిస్తున్నారు నీ దగ్గరికి రావడానికి కూడా ఇష్టపడడం లేదు నిన్ను ఒంటరిగా ఉంచాలి అని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉన్నారు నలుగురిలో నీ గురించి చెడుగా మాట్లాడుతున్నారు అందరి దృష్టిలో నీ మీద ఒక రాంగ్ ఒపీనియన్ని ఏర్పాటు చేశారు అయితే ఇదంతా కూడా నీ విషయంలో జరుగుతూ ఉంటే నువ్వు నిజంగా అదృష్టంతరాలివి తల్లి ఎందుకు దుర్గమ్మ తల్లి ఇలా జరిగితే ఎవరైనా అదృష్టవంతులు అవుతారా ఒంటరిగా ఉండడం ఒక శాపం కాదా దుర్గమ్మ తల్లి అని చెప్పి నువ్వు నన్ను ప్రశ్నించవచ్చు బిడ్డ ఇక్కడ నువ్వు తెలుసుకోవలసిన విషయం ఏమిటి అంటే కనుక ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో నువ్వు ఆలోచిస్తే కనుక నలుగురు నీతో మాట్లాడడానికి ఇష్టపడడం లేదు నలుగురు నీ దగ్గరికి కూర్చోవడానికి ఇష్టపడడం లేదు నలుగురు నీ గురించి చాటు చాటున గుసగుసలాడుతున్నారు నలుగురు నువ్వు ఎదుగుతుంటే చూడలేకపోతున్నారు అంటే దాని అర్థం ఏంటో తెలుసా బిడ్డ కేవలం కేవలం నీలో ఒక గొప్ప టాలెంట్ ఉంది వాళ్ళ దగ్గర లేనిది ఏదో నీ దగ్గర ఉంది కాబట్టే దాన్ని వారు పొగిడే రూపంలో చూపించకుండా ఈర్ష ద్వేషం అసూయ రూపంలో నీ మీద వారు చూపిస్తున్నారు అంటే వారు నీకంటే ఒక మెట్టు కింద ఉన్నారు అని చెప్పి నువ్వు ఆలోచించుకోవాలి కనుక నీ ముందు మాట్లాడే ధైర్యం లేక నాలుగు గోడల మధ్య నలుగురు కూర్చుని చాలా చీప్ బుద్ధిగా మాట్లాడుకుంటూ ఉన్నారు అవి ఏవీ కూడా పట్టించుకోవద్దు ఎందుకంటే ఎప్పుడైనా కానీ నిజాయితీపరుడు మంచివాడు తెలివిగలవాడు టాలెంట్ ఉన్నవాడు ఒంటరిగానే ఉంటాడు ఒంటరిగానే గెలుస్తాడు ఒంటరిగా ఉండడం వల్లే తనలో ఆత్మాభిమానం తనలో ఆత్మవిశ్వాసం అనేవి చాలా పుష్కలంగా ఉంటాయి అవి నీకు కావాలి నిజంగా మాట్లాడుకుంటే ఇప్పుడు ఆ నలుగురు ఎవరైతే నాలుగు గోడల మధ్య కూర్చుని ఉన్నారో వారికి వారికి పడే రోజు కూడా చాలా తొందరలోనే ఉంది వారు ఒకరికొకరు సహాయం చేసుకోరు వారి ఒకరి ఒక అవసరాలు మరొకరు తీర్చుకోరు ఆ నలుగురు కూడా మరొక నలుగురు దగ్గర విడివిడిగా కలిసినప్పుడు అదే నలుగురు గురించి చెప్పుకుంటూ ఉంటారు అటువంటి వారి కోసం అనవసరంగా ఒక్క నిమిషాన్ని కూడా నువ్వు సమయాన్ని మాత్రం వృధా చేసుకోవద్దు అది మాత్రమే చెప్పగలుగుతున్నాను ఎందుకంటే నువ్వు ఒంటరిగానే భూమి మీదకు వచ్చావు నీవంటూ ఒక ఆత్మధైర్యాన్ని కలిగి ఉండాలి అంటే ఎప్పుడూ కూడా నీ మనసులో నువ్వు అనుకోవలసిన మాట ఏంటి అంటే నేను ఒంటరి దాన్నే నాకు ఎవ్వరూ లేరు అని చెప్పి అనుకున్నప్పుడు మాత్రమే ఏ కష్టంలోనూ ఏ బాధలోను ఏ నష్టంలోనూ ఎవ్వరితోడు నీకు లేదు అని చెప్పి నువ్వు ఫిక్స్ అయినప్పుడు మాత్రమే నిజంగా ధైర్యంగా బ్రతకగలుగుతావు ఇది ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అక్షర సత్యం జరుగుతున్న వాస్తవం బిడ్డ ఇక నేను నీకు చెప్పాలి అనుకుంటున్న మూడు శుభవార్తల విషయానికి వస్తే అందులో మొదటిది నీకు కుటుంబం నీ యొక్క బంధం నీ పిల్లలు నీకంటూ ఒక సొంత ఇల్లు ఇది నీ కోరిక నీ బంధం నీకు నచ్చినట్లుగా మారుతుంది బిడ్డ కంగారు పడవద్దు కొంచెం ఇప్పటి వరకు చాలా ఓర్పు పట్టావు కదా కొంచెం ఓర్పు పట్టు నీకంటూ ఒక విలువని నువ్వు క్రియేట్ చేసుకో నీ బంధం విషయంలో ముఖ్యంగా ఎక్కడా చులకన అవ్వవద్దు ఎక్కడ అస్సలు అవ్వద్దు నీకంటూ ఒక గుర్తింపును ఏర్పాటు చేసుకుంటే నీ యొక్క పని పట్ల తప్పకుండా అంతని విషయంలో కూడా నీకంటూ ఒక విలువ అనేది ఏర్పడుతుంది కనుక ప్రతి నిమిషం విలువైనది అని గుర్తించుకొని దానికి తగ్గట్టుగా ఆ నిమిషాన్ని నీకు ఉపయోగించుకోవడం ఎలాగా అని చెప్పి తెలుసుకో నీ బంధం మారుతుంది నీ మనసుకు నచ్చినట్లుగా మారుతుంది తప్పకుండా మారుతుంది నేను నీకు హామీ ఇస్తున్నాను నీ బంధం తప్పకుండా మారుతుంది గుర్తించుకోబిడ్డ నువ్వు ఒంటరి దానివి అని చెప్పి నువ్వు ఎంత అనుకున్నా కానీ నీకు నీ కుటుంబం అంటే చాలా ప్రేమ నీ భర్త పిల్లలు అంటే నీకు చాలా ఇష్టం నీ పిల్లలు కూడా కొంచెం కోపంగా మాట్లాడుతూ ఉంటారు అప్పుడప్పుడు నీ పట్ల అప్పుడు నీ మనసు కొంచెం చిముక్కుమంటూ ఉంటుంది అయ్యో నా బిడ్డను నేను ఎంత ప్రేమగా పెంచుకున్నాను వీరా నన్ను ఇలా మాట్లాడుతున్నారు అని చెప్పి కళ్ళల్లో నీరు కూడా వచ్చిన క్షణాలు ఎన్నో ఉన్నాయి కదా అన్నీ గమనిస్తూనే ఉన్నాను బిడ్డ కంగారు పడాల్సింది ఏమీ లేదు కాకపోతే నీ బిడ్డలకి కూడా పెద్దల పట్ల గౌరవాన్ని నేర్పిస్తూ ఉండు విలువలను నేర్పిస్తూ ఉండు వారికి మంచి చెడులు ఎప్పటికప్పుడు తెలియపరుస్తూ ఉండు తల్లి యొక్క గొప్పతనాన్ని తెలియపరుస్తూ ఉండు నీవు లేకపోతే వారు పడే కష్టాలు ఏంటో వారికి చెప్పి చూడు తప్పకుండా వారు నీకు విలువనిస్తారు ఇంకా ముఖ్యమైన విషయం ఏమిటి అంటే కనుక వారు చదువులో చాలా మంచి స్థానంలో ఉన్నారు వారికంటూ ఒక గుర్తింపు చదువు వల్ల ఏర్పడుతుంది వారి భవిష్యత్తు కూడా చదువుతో ఆనందకరంగా ముడిపడి ఉంది ఇక సొంత ఇల్లు విషయానికి వస్తే తప్పకుండా నీ కోరిక అనేది ఈ జీవితంలో నెరవేరదు అనుకుంటున్నావేమో ఖచ్చితంగా నెరవేరుతుంది ఇదే నేను నీకు చెప్పాలి అనుకుంటున్న మొదటి శుభవార్త ఇక రెండవది చెప్పమంటావా బిడ్డ ఇది చాలా ఆనందకరమైనది ఈ మాట నేను నీకు చెప్తే నువ్వు ఎగిరి గంతేస్తావు ఎందుకు అంటే కనుక నేను నీతో ఎప్పుడూ ఉంటాను అని చెప్పి ఈరోజు నీకు హామీ ఇస్తున్నాను బిడ్డ నీకు కోపం వచ్చి నన్ను అప్పుడప్పుడు కూడా నా మీద అలకని చూపిస్తూ ఉంటావు నేను నీకు దగ్గర ఉంటే నాకెందుకు ఇన్ని కష్టాలు పడేలా చూస్తున్నావు దుర్గమ్మ తల్లి అని చెప్పి నన్ను ప్రశ్నించిన రోజులు కూడా ఎన్నో ఉన్నాయి కాదని అనను కానీ అవి కర్మఫలితమే బిడ్డ నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను కదా నువ్వు వంద శాతం అనుభవించాల్సింది కేవలం ఇరవై శాతం మాత్రమే అనుభవించి ఇవే కష్టాలు అని చెప్పి బాధపడుతూ ఉంటావు మిగతా ఎనభై శాతం నేను నీ తోడు ఉండడం వల్ల రావడం లేదు మరి ఆ ఇరవై శాతం ఎందుకు తప్పించడం లేదు దుర్గమ్మ తల్లి అంటే కనుక అది విధిబిడ్డ కర్మ ఫలితం ఖచ్చితంగా అనుభవించాల్సిందే కనుక ఇకపై ఎటువంటి కర్మ అనేది నువ్వు చేయకుండా ఉంటే నీ జీవితం అనేది ఆనందదాయకంగా ఉండేలా నేను చూసుకుంటాను నీ వెంట నేను ఎల్లప్పుడూ కూడా ఉంటాను కష్టంలో నష్టంలో బాధలో సుఖంలో సంతోషంలో ఆనందంలో అంటా కూడా నీ చివరి శ్వాస వరకు నీ వెంటే నేను తోడుంటాను అని చెప్పి ఈ రోజు నేను నీకు రెండవ శుభవార్తగా అందిస్తున్నాను ఇక మూడవది ఏంటి అంటే కనుక ఏదో ఒకటి సాధించాలి ఏదో ఒక దాంట్లో నాకంటూ ఒక గొప్ప విజయాన్ని నేను సొంతం చేసుకోవాలి తప్పకుండా నా కాళ్ళ మీద నేను నిలబడాలి రూపాయి కోసం ఎవరి ముందు చెయ్యి చాచకూడదు అని చెప్పి ఎన్నెన్నో ప్రయత్నాలు చేస్తున్నావు కానీ అందులో విఫలమవుతూ ఉన్నావు అయితే నువ్వు ఏదైతే నీకు దక్కాలి అనుకుంటున్న జాబ్ ఉద్యోగం ఏదైతే ఉంటుందో అది నువ్వు కొంచెం కష్టపడి ప్రయత్నించినట్లయితే విసుక్కోకుండా దానికోసం నువ్వు ప్రయత్నించినట్లయితే ఏ క్షణాన్ని కూడా నువ్వు రోజు మొత్తం మీద వదలకుండా ప్రయత్నించినట్లయితే ఖచ్చితంగా నువ్వు కోరుకున్న ఉద్యోగం అనేది నీకు దొరికి తీరుతుంది ఇక నువ్వు వ్యాపారం చేస్తున్నావు వ్యాపారం అంటే లాభాలు ఉంటాయి నష్టాలు ఉంటాయి లాభం వచ్చినప్పుడు చాలా సంతోషపడిపోతూ ఉన్నావు నష్టం వచ్చినప్పుడు దిగాలి పడిపోతూ ఉన్నావు అయ్యో నష్టం వచ్చింది దుర్గమ్మ తల్లి అని చెప్పి నువ్వు బయట చూపించిన ఆ యొక్క ప్రభావం ఏదైతే ఉందో అదంతా కూడా ఇంట్లో నీ కుటుంబం మీద చూపిస్తూ ఉన్నావు అది ఏమాత్రం కూడా సరైనది కాదు బిడ్డ కనుక నువ్వు గుర్తుంచుకోవలసిన విషయం ఏమిటి అంటే ఇది వ్యాపారం లాభాలు నష్టాలు అన్నీ ఉంటాయి అన్నింటినీ కూడా నిలబడి తట్టుకొని ఎందుకు నష్టం వచ్చిందా అని చెప్పి ఆలోచించుకుని మళ్ళీ ఆ తప్పు జరగకుండా చూసుకుని అందులో విజయాన్ని సాధించే వరకు ప్రతి క్షణం మెలకువతో ప్రవర్తించడమే నిజమైన వ్యాపారవంతుడి లక్షణం అన్నమాట కనుక ఎప్పటికప్పుడు నేను నీకు మెలకువలు అందిస్తూ ఉంటాను ఎవరిని గుడ్డిగా నమ్మకు ఎవరిని కూడా కనీసం నీతో పాటు పనిచేసి నీతో కలిసి ఉన్న నీ పార్ట్నర్స్నైనా కానీ గుడ్డిగా నమ్మే ప్రయత్నం మాత్రం చేయకు ఎందుకంటే ఈ రోజుల్లో సొంత అన్నదముల మధ్యనే ప్రేమ ఉండటం లేదు ఇక సొంత భాగస్వాముల మధ్యనే చెడుతూ ఉంటుంది కనుక నువ్వు ఎవరినో నమ్మి భారం బరువు డబ్బు అన్ని వారికి వదిలేయడం కరెక్ట్ కాదు ఇలా చేస్తే వారు నిన్ను మోసం చేసి చివరికి వారు ఎదిగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి కనుక ముందుగానే హెచ్చరిస్తున్నాను కాస్త జాగ్రత్త పడడం నీ యొక్క అత్యుత్తమైన మెలకువ అది అదే మొదటి మెలకువ కనుక అందులో నువ్వు అది తెలుసుకుని ప్రవర్తించినట్లయితే ఖచ్చితంగా నీ యొక్క వ్యాపారంలో నువ్వు విజయాన్ని సాధిస్తావు ఎక్కడా కూడా అమాయకంగా ఉండొద్దు ప్రతిదానికి సరే అవును అనే సమాధానాలు మానుకొని కొన్ని కొన్నిసార్లు కఠినంగా నేను చెయ్యను నా వల్ల కాదు ఇదే అంటే ఇంత మాత్రమే నేను చేస్తాను మీకు ఇంతే ఇస్తాను అని కొన్ని కొన్ని నెగిటివ్ ఆన్సర్లు కూడా అంటే కాదు వద్దు వద్దు లేదు అనే మాటలు కూడా ముక్కుసూటిగా చెప్పడం నేర్చుకో ఇలా నేర్చుకోవడం వల్ల ఎన్నో సమస్యలు దూరం అవుతాయి మొహమాట పడడం వల్ల ఎన్నో కష్టాలు అనేవి కొని తెచ్చుకున్న అవుతావు కనుక ఇటువంటివి కూడా నీ జీవితంలో నేర్చుకోవడం చాలా అవసరం మంచితనం ఉండవచ్చు కానీ అతి మంచితనం మాత్రం అస్సలు ఉండకూడదు బిడ్డ ఈరోజు నువ్వు చంటిబిడ్డను చంటి చంటిబిడ్డ ఎంత ఆనందం ఎంత ఆరోగ్యంగా ఎంత ప్రశాంతంగా ఎంత ఆహ్లాదకరంగా ఉంటుందో తన యొక్క ఎదుగుదల ఎంత సంతోషంగా ఉంటుందో అంత సంతోషంగా నీ ఎదుగుదల ఉండబోతుంది అంత ఆనందంగా నీ ఆనందం ఉండబోతుంది అంత పసిపిల్ల నవ్వితే ఎంత స్వచ్ఛంగా ఉంటుందో అంత స్వచ్ఛంగా నీ జీవితం అనేదే మారబోతుంది కనుక దేని గురించి ఆలోచించకు దేని గురించి కంగారు పడవద్దు ఇప్పటి పని అప్పుడు చేసుకో దేన్ని వాయిదా వేసే ప్రయత్నం చేయకు ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకో అందరి దగ్గర అతి మంచితనం పనికిరాదు అని చెప్పి గుర్తించుకో కొన్ని కొన్నిసార్లు వద్దు అని చెప్పడం కూడా నేర్చుకో అతిగా ఆలోచించవద్దు ఏది మనసులో పెట్టుకోవద్దు ఎక్కడ విన్నది అక్కడే మర్చిపో ఎక్కడా కూడా నోరు జారి మాట్లాడవద్దు ఎందుకంటే కత్తుల కంటే పొదునైనవి మాటలు అని గుర్తించుకో ఒక దెబ్బ కొడితే మాయమవుతుంది కానీ మాట మాత్రం మనిషి యొక్క మనసులో ఎప్పుడూ కూడా స్థిరంగా ఉండిపోతుంది కనుక మాట్లాడే మాట నాలుగు అదుపులో పెట్టుకుని మాట్లాడడం చాలా ముఖ్యం ఇది నీ జీవితానికి ఒక ప్రథమమైన చాలా చాలా అదృష్టకరమైన మార్గాలు ఈ మార్గాల్లో నువ్వు ప్రయాణించినట్లయితే అంతా శుభమే జరుగుతుందమ్మా అని చెప్పి ఈరోజు దుర్గమ్మ తల్లి మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించింది ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది కదా మరి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను నచ్చింది అనిపిస్తే చూసి వెళ్ళేవాళ్ళు తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు మరి కొంతమంది దుర్గమ్మ తల్లి భక్తులకు వీడియోని షేర్ చేయడం కూడా మర్చిపోవద్దు మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే కింద రెడ్ కలర్లో కానీ బ్లాక్ కలర్లో కానీ సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది దాన్ని ప్రెస్ చేసి పక్కనే ఆల్ సింబల్ అనే ఉన్న బెల్ను మీరు క్లిక్ చేసుకుంటే ప్రతిరోజు దుర్గమ్మ తల్లి సందేశాలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి మరి రేపు మరొక మంచి సందేశంతో తప్పకుండా కలిసి అంతవరకు దుర్గమ్మ తల్లి ఆశీస్సులు మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖనోభవంతు జై దుర్గమ్మ తల్లి